కూటమి నేతలు ఆ, ప్రతి ఒక్కరూ ఈ యొక్క తిరుపతి లడ్డూని ఆ, లడ్డులో ఈ యొక్క ఆ, జంతు కొవ్వు కలిసిందంటూ ప్రచారం చేశారు. అసత్య ప్రచారం అనేది చాలా అంటే హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేశారు కదా, ఎలా చూడొచ్చు అంటారు?
ఈరోజు చాలా దారుణంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అసలు ఎటువంటి ప్రాథమిక విచారణ లేకుండా ఒక అలిగేషన్ చేయడం, అది కూడా తిరుమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాద్ లడ్డూ ప్రసాదంలో పంది కొవ్వు, జంతువుల కొవ్వు, ఫిష్ ఆయిల్ కలిసి కలిపి దీనిలోనంతా అపవిత్రం చేసినారని ఎంత దారుణంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాట్లాడడం. మన ఆంధ్ర రాష్ట్రానికి తలమానికం తిరుమలకొండ వెంకటేశ్వర స్వామి అనేది. ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామికి భక్తులు ఉన్నారు. కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా, వాళ్ళందరి మనసులు క్షోభ పడేలాగా అంత అలిగేషన్ చేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఈరోజు సిబిఐ వాళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేసినారు. దాంట్లో ఎటువంటి జంతువుల కొవ్వులు కానీ, ఫిష్ ఆయిల్ కానీ, పంది కొవ్వు కానీ కలవలేదని ఇచ్చినారంటే మరి ఎక్కడ తలకాయ పెట్టుకుంటారు ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, లేదంటే లోకేష్ బాబు కానీ తల ఎక్కడ పెట్టుకుంటారు తెలుగుదేశం పార్టీ నాయకులు? ఈరోజు నిజంగా భారతదేశ చరిత్రలోనే ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి తప్పుడు అలిగేషన్ చేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ దెబ్బతీయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని పొలిటికల్గా డ్యామేజ్ చేయాలని వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని అడ్డం పెట్టుకొని తప్పుడు ప్రచారం చేసి అది దారుణంగా జంతువుల కొవ్వు కలిసిందని ఇవ్వడము. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే అయోధ్యకు పంపించినటువంటి లక్ష లడ్డూలలో దాంట్లో పంది కొవ్వు, ఫిష్ ఆయిల్, అనిమల్ ఫ్యాట్ ఇవన్నీ కలిసినాయని లక్ష లడ్డూలు అక్కడ పంపిస్తే అక్కడ భారతదేశ సమ దేశవ్యాప్తంగా వచ్చినటువంటి భక్తులు తినింటారు. వాళ్ళందరూ ఎంత మనస్సు మనస్సు క్షోభించింటుంది. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? కనీసం మీరు ఎంక్వైరీ చేసుకోవాలి కదా. అసలు భోలే బాబా దాంట్లోనే కొద్దిగా కల్తీ జరిగిందనేది మీరే చెప్తున్నారు. భోలే బాబా ఫస్ట్ కన్సెంట్ ఎప్పుడు స్టార్ట్ అయింది? ఆయన ఫస్ట్ సప్లై చేసింది ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగు జూన్లో. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఎవరు గవర్నమెంట్ ఉంది? తలకాయండి ఆలోచిస్తున్నారా లేదా? మీ గవర్నమెంట్లో భోలే బాబా దాంట్లో కల్తీ ఆయిల్ కలిసిందని బయటపడితే జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందేసి, అప్పుడు పాలక మండలిలో ఉన్నటువంటి సభ్యుల మీద నిందేసి ఇంత దారుణంగా వాడుకోవడం. మరి వీణ పవన్ కళ్యాణ్ గారు అయితే ఆడ మెట్లు కడిగి ఆడ నేను సనాతనవాదినని డ్రెస్ వేసుకొని, ఇప్పుడు ఏం డ్రెస్ వేసుకుంటారు?
మీరు చేసినటువంటి దు- ఘోరమైన తప్పిదానికి డ్రెస్ చేసుకోవడం కాదు, బట్టలు లేకుండా క్షమాపణ చెప్పాలి భగవంతునికి.
అంటే ఇప్పుడైనా కానీ ఏమన్నా మారారా మరి? దాని గురి ఈ వాళ్ళు చేసిన తప్పు తప్పుడు ప్రచారం గురించి అయినా అని తెలుసుకున్నారా? మరి ఏమంటారు?
తెలుసుకు తెలిసినా కూడా నటిస్తారు, ఇంకా మాది కరెక్టు, ఆ, వేరే కల్తీ జరిగింది కదా అని. ఆ కల్తీ వేరేది ఏదైనా చిన్న కల్తీ జరిగినా అది మీ గవర్నమెంట్లోనే జరిగింది. ఒకవేళ చిన్న ఏదైనా పామాయిల్ అట్లాంటిది కలిస్తే జంతువుల కొవ్వులు అనే దానికి పామాయిల్కు తేడా లేదా?
అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ- అంటే ఈ రోజు కూడా ఎల్లో మీడియాలో అదే ప్రచారం కొనసాగుతుంది. కల్తీ జరిగింది వాస్తవమే అనే ప్రచారం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క టీడీపీ నాయకులు కూడా, కూటమి నేతలు కూడా అదే ప్రస్తావిస్తున్నారు. అంటే కల్తీ జరిగినట్ట జరగనట్ట?
జరగలేదని సి ఎవరైతే మీ సెంట్రల్ గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఆర్డర్తో సిబిఐ విచారణ చేసినారు. ఆ విచారణలో నలుగురు స్టేట్ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నారు. మీ కింద పనిచేసినటోళ్ళే కదా, మరి వాళ్ళు ఇవ్వాలి కదా. పామాయిల్ దాంట్లో జంతువుల కొవ్వులు కలిసినాయని, కలిసలేదని వాళ్ళే ఇచ్చినారు కదా. సుప్రీంకోర్టు ఈరోజు చెప్పింది, మీరు కూడా సిబిఐ విచారణ జరపమని మేము మిమ్మల్ని అడిగితే మీరు విప విచారణ జరపకుంటే మీరు మా మీద నిందేస్తే మా పార్టీ వాళ్ళు నింద తుడిపేసుకోవాలి, ఈ నిందలు అబద్ధమని సుప్రీంకోర్టు పోయి సిబిఐ విచారణ కోరినారు. ఎవరి మీద అలిగేషన్ వస్తుందో వాళ్ళు సుప్రీంకోర్టులో పిల్ వేసి సిబిఐ విచారణ చేయమని అడిగినారు. ఇది దేశ చరిత్రలో ఎప్పుడు జరగలేదు. మామూలుగా అయితే గవర్నమెంట్ సిబిఐ విచారణ ఇస్తుంది. మేమే డిమాండ్ చేశాం సిబిఐ విచారణ వేసి నిజాన్ని నిజాన్ని తేల్చమని. ఈరోజు తేల్చినారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు నిజంగా మెట్లంబడి పొర్లు దండాలు పెట్టుకుంటా వెంకటేశ్వర స్వామికి నూట నలభై కోట్ల భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు.